Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి మనము గార్డెన్లో ఉన్నటువంటి చుక్కకూర గురించి అయితే తెలుసుకుందాము. చుక్కకూర వచ్చేసి నేను థర్మాకోల్ బాక్స్లో అయితే వేశాను. దాని గురించి ఒక 2-3 విషయాలు అయితే ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. నా వెనక ఉన్నవన్నీ రోజ్ ప్లాంట్స్ అండి. ఇలా ఎల్లో ఫ్లవర్స్ బ్లూమ్ అయ్యి చాలా బాగా కనిపిస్తుంది. దాని పక్కనే పింక్, వైట్, మెరూన్ చాలా గులాబీ మొక్కలు అయితే పెట్టాను. ఒక చాలా అంటే 10 రకాలైతే పెట్టాను గులాబీ మొక్కలు. ప్రతి పువ్వు వికసించి చాలా అందంగా అయితే ఉంది. చుక్కకూర వచ్చేసి ఇక్కడ థర్మాకోల్ బాక్స్లో అయితే వేసాను అన్నాను కదా, ఇదేనండి. ఎంత గుబురు గుబురుగా పెరిగిందో చూడండి. మీకు ఇంకా జూమ్లో చూపిస్తాను. ఇదంతా ఇలా బాక్స్ నిండా పెరిగిపోయింది కంప్లీట్గా. లేత లేత ఆకులతోటి చాలా గ్రీనిష్గా ఉంది.
చుక్కకూరను ఈజీగానే గ్రో చేయొచ్చండి. చిన్న చిన్న టబ్స్లో కూడా ఇలా వెడల్పుగా ఉన్న టబ్స్లో గ్రో చేసుకోవచ్చు. సన్లైట్ అయితే కంపల్సరీ ఉండాలండి. ఏ ఆకుకూరలకైనా సన్లైట్ ఉంటేనే కదా మొక్కలు అనేవి చాలా హెల్తీగా గ్రో అవుతాయి. అలాగే మనము చుక్కకూర సీడ్స్ వేసుకునే ముందే టబ్బులో సాయిల్ మిక్సింగ్ ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాయిలు, వర్మీ కంపోస్టు, ఇంకా మనకి ఎక్స్ట్రా కోకోపీట్ అలా ఉంటే మాత్రం యాడ్ చేసుకొని సాయిల్ మిక్సింగ్ అయితే చేసుకోవచ్చు. నేనైతే వర్మీ కంపోస్టు సాయిలే యాడ్ చేశానండి. అందులో ఈ చుక్కకూర సీడ్స్ వేస్తే 40 డేస్కి అంతా ఈ మాత్రం అయితే వచ్చింది. వీటికి నేను పాటించే టిప్స్ అంటే ఫస్ట్ సాయిల్ మిక్సింగ్ ప్రాపర్గా చేసుకుంటాను. తర్వాత పెస్ట్ అటాక్ ఉన్నప్పుడు మాత్రం నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేస్తాను. ఇంకా వాటర్ విషయంలో వచ్చేసి నేను ఎవ్రీడే మొక్కలకి నీళ్ళు అయితే అందిస్తానండి. మొక్కలు ఎండిపోకుండా జాగ్రత్త అయితే పడతాను. ఈ 3 టిప్స్ పాటించామంటే చుక్కకూరను ఈజీగానే గ్రో చేసుకోవచ్చు. పెస్ట్ కూడా ఎక్కువ ఏ అటాక్ అయితే ఉండదండి. లీఫ్కి హోల్ చేసే ఒక రకం పెస్ట్ అయితే అది కూడా రేర్గానే అటాక్ అవుతుంది. అప్పుడు మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. చుక్కకూర ఇలా హెల్తీగా గ్రీనిష్గా మనకు కావాల్సినంత అయితే గ్రో చేసుకోవచ్చు.
చుక్కకూర సీడ్స్ వచ్చేసి ఇవేనండి. ఇదిగోండి ఇలా ఉంటుంది. దీని యొక్క ఫ్లవరింగే సీడ్స్. దీన్ని ఇలాగే వదిలేశాను సీడ్స్ కోసమని నేను. ఇంక ఈ ఫ్లవర్ని మనము కాస్త ఎండబెట్టి మనము చల్లామంటే చుక్కకూర అయితే వస్తుంది.
ఇదేనండి చుక్కకూర గురించి నేను చెప్పే ఒక 2-3 విషయాలు. చుక్కకూరని ఈజీగానే గ్రో చేసుకోవచ్చు. అలాగే చుక్కకూరతోటి పప్పే కాకుండా మనం పచ్చడి కూడా చేసుకోవచ్చు. రెసిపీ చాలా బాగుంటుంది. పప్పు కూడా ఈ చుక్కకూర పుల్ల పుల్లగా ఉంటుంది కదా, ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది. ఎంత లేత లేతగా ఉందో చూడండి. జస్ట్ అలా మనం హ్యాండ్ పెట్టి అలా పిక్ చేయంగానే మనకి స్టెమ్తో సహా వచ్చేస్తుంది. ఇదండి ఈరోజు చుక్కకూర గురించి అయితే తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.